అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ముస్లింల మీద ఏ విధంగా దాడి చేస్తుందో, అదేవిధంగా ముస్లింలకు సంబంధించిన ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటూ భారతదేశ రాజ్యాంగం మాకిచ్చిన హక్కులను కాలరాస్తూ రకరకాలుగా ముస్లిం సమాజాన్ని ఇబ్బంది పెడుతున్న అంశం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈ మధ్య మనం చూసినాం, బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం అని చెప్పి వక్ఫ్ బోర్డులో కొన్ని నూతన చట్టాలను తీసుకుని వచ్చి దాన్ని మాడిఫై చేస్తామనే పేరుతో వక్ఫ్ బోర్డుని సర్వనాశనం చేసే కుట్ర చేస్తుంది. అందులో భాగంగా ఏదైతే జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏదైతే ఉందో అందులో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండే కమిటీలో ఇరవై ఐదు మంది సభ్యుల వాళ్ళ ఏదైతే ఆలోచన ఉందో అది తీసుకోకుండా వాళ్ళు దానికి ఒక ముసాయిదాను తయారు చేసి రాజ్యసభలో ఆ ముసాయిదాను పెట్టడం జరిగింది. ఆ ముసాయిదా పెట్టిన తర్వాత ప్రతిపక్షాలకు చెందిన నాయకులందరూ కూడా మా సజెషన్స్ తీసుకోకుండా, మేము దేనికైతే అభ్యంతరాలు చెప్పినామో వాటిని పరిగణనలో తీసుకోకుండా వీళ్ళు ముసాయిదాన్ని పెట్టినారు కాబట్టి దాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పి గందరగోళం జరిగిన సంగతి మమ్మల్ని అందరికీ కూడా తెలుసు. అయితే ఈ బీజేపీ ప్రభుత్వానికి ఏ రాజకీయ పార్టీ కూడా ఎదిరించే సాహసం ఎందుకు చేయక చేయలేకపోతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీ కానివ్వండి, తీన్ తలాక్ కానివ్వండి, హిజాబ్ కానివ్వండి, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానివ్వండి, ప్రతి చట్టానికి కూడా కేంద్రంతో పనులు ఉంటాయని చెప్పి వాళ్ళు మద్దతు తెలిపారు. ఇప్పుడు ఆయన గతంలో ఏ విధంగా బీజేపీకి మద్దతు ఇచ్చాడో కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో ముస్లింలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు మొగ్గు చూపకుండా తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ అయినా కానీ చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ నాయకుడు అనే భావనతో ముస్లింలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మేధావి, ఒక మేధావి శక్తి ఉన్న వ్యక్తి కూడా ఎందుకు పప్పులో కాలేస్తున్నాడో తెలియదు. గతంలో బీజేపీ పార్టీ ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారికి అవమానపరిచిందో, ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు బీజేపీని తిట్టినారో మాకందరికీ తెలుసు. మేము కూడా అనుకుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికల స్ట్రాటజీ స్ట్రాటజీలో భాగంగా బీజేపీతో అలయన్స్ పెట్టుకుంది, రేపు ఏ చట్టాలు తీసుకుని వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ దానికి వ్యతిరేకిస్తుందని ఒక నమ్మకంతో మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినాం. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మేము పనిచేసినాం కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అడిగే ధైర్యం సత్తా మాలో ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు తీసుకుని వచ్చినారో ఆ బిల్లును ఆపే సత్తా మీలోనే ఉంది. మీరు కానీ దాన్ని ఆపకపోతే మనకు ఏ పరిస్థితి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ ఎన్నికల్లో పడిందో రాబోయే ఎన్నికల్లో అటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వస్తుందని చెప్పి మేము మీకు వినయంగా తెలియజేసుకుంటున్నాం. ఒకటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు మీ బిడ్డ భవిష్యత్తు కోసం లోకేష్ బాబుకి ముఖ్యమంత్రి చేయాలని ఏదైతే కలలు మీరు కంటున్నారో ఆ కలలు కలల్లాగానే ఉండాలా అనుకుంటే బీజేపీకి మద్దతు ఇవ్వండి. లేదంటే భవిష్యత్తులో లోకేష్ బాబు ముఖ్యమంత్రి కావాలా, ఆంధ్ర రాష్ట్రానికి మీ వారసుడు రావాలని కోరిక కానీ మీకు కానీ ఉంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఎడం కాదు కొట్టండి. మా ముస్లిం సమాజం అంతా మీకు అండగా మీకు తోడుగా ఉంటాము. ఒకటే చెప్తున్నాం సోదరులారా, ఏదైతే ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఉందో చాలా మంది ఏంటంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల వల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు, వాళ్ళు తీసుకుంటే తీసుకొనివ్వండి, పోతే పోనివ్వండి అంటున్నారు. వాళ్ళ ఆస్తులు తీసుకుంటే మాకు కూడా ఇబ్బంది లేదు. ఏదైతే వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత మసీద్లకు డాక్యుమెంట్లు లేని మసీద్లు, అదేవిధంగా ముస్లింల ఖబర్స్థాన్లు, వీటన్నిటి మీద కూడా ఆక్రమించుకుంటారు. వీటన్నిటిని కూడా అల్లాక్రాంతం అయిపోతారు. రేపు ముస్లింలు చచ్చిపోతే మమ్మల్ని కఫన్ దఫన్ చేయడానికి, మమ్మల్ని ఖబర్లు వేయడానికి ఖబరస్థాన్లు ఉండవు. గుర్తుపెట్టుకోండి. అందరితో పాటు మాకు కూడా నాలుగు పుల్లలు పెట్టి దహనం చేసే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా పురాతనమైన మసీదులు ఏదైతే ఉన్నాయో ఆ మసీదులన్నీ కూడా దాని లోపల విగ్రహం ఉంది, ఇది దేవస్థానం పైన కట్టారని చెప్పి మసీదులన్నీ కూల్చేస్తారు. అల్లాతో భయపడండి. మీరు తెలుగుదేశంలో ఉన్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, కమ్యూనిస్టులో ఉన్నా, బీజేపీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కానీ ముస్లింలు మీరు కల్మా చదివిన ముస్లింలు అన్న సంగతి మర్చిపోబాకండి. మీరు కానీ మొహమ్మద్ ప్రవక్త కల్మా కానీ చదివి ఉంటే కనీసం అల్లా గృహాల మీద, బైతుల్ మాల్ మీద జరుగుతున్న దాడినైనా ఆపే ప్రయత్నం చేయండి. లేకపోతే మీరు కల్మా చదివినా కానీ మీరు ముస్లింలు కారన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు జరుగుతుందో ఆ బిల్లుకు నిరసనగా యూసుఫియా మసీద్ కాడి నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం దాకా సోమవారం రోజు ఉదయం పదిహేడవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటలకు కోటమిట్టలోని యూసుఫియా మసీద్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ఒక బ్రహ్మాండమైన ర్యాలీ తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఏదైతే మషోరా చేసినామో ఈ మషోరాలు కూడా పెద్దలందరూ కూడా ఒక మంచి తీర్మానం చేసుకున్నారు. ఎంతమంది ఎమ్మెల్యేలు మా నెల్లూరు జిల్లాలో ఉన్నారో వాళ్లకు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యుడికి ముస్లింలందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని పోయి వీళ్ల ద్వారా శాసనసభ్యుల ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపించే ఒక ప్రయత్నం చేద్దాం, దానివల్ల కూడా ప్రయోజనం ఉంటుందని చెప్పి పెద్దలందరూ చెప్పినారు. ఈ ఏదైతే ఈ సజెషన్ ఇచ్చినారో దాన్ని ఏకీగ్రీవంగా అందరం కూడా ఆమోదించినాం. కాబట్టి అక్కడ మనం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత నెల్లూరులో ఎంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారో వాళ్ళకందరికీ కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చి వాళ్ళ ద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెషర్ వేయించే ప్రయత్నం చేయాలనుకున్నాము. కాబట్టి రేపు జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు జమాత్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా యూసుఫియా మసీద్ దగ్గరికి రండి. మీరు నా కోసం ఇంకోళ్ళ కోసం కాదు, మీకోసం మీరు రండి. ముస్లిం లాగా పుట్టినప్పుడు, ముస్లింలలాగా మేము జీవిస్తున్నప్పుడు ముస్లింలకు సంబంధించిన సమస్యల మీద మాట్లాడాల్సిన బాధ్యత, పోరాటం చేయాల్సిన హక్కు, బాధ్యత ప్రతి ముస్లిం మీద ఉంది. కాబట్టి మేము ఏ జమాత్లో ఉన్నా, మేము ఏ పార్టీలో ఉన్నా మా అల్లా ఒకటే, మా కల్మా ఒకటే. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా సింహపురి గడ్డపై నుంచి ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేద్దాం. అల్లా సుబ్హాన్ తఆలా మొహమ్మద్ ప్రవక్త యొక్క ఆశీస్సులు దీవెనలు కానీ మాకుంటే ఖచ్చితంగా మేము ఈ నెల్లూరు నుంచి స్టార్ట్ అయిన ఉద్యమం దేశవ్యాప్తంగా తీసుకొని వెళ్ళి మనం విజయం సాధిస్తామని చెప్పి మేమందరం కూడా అనుకుంటున్నాం. ఖచ్చితంగా అల్లా మాకు విజయం చేకూరుస్తాడు. ఏ విధంగా అయితే ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు రోడ్ల మీదకి వచ్చినాము, అదేవిధంగా సింహపురి గడ్డ మీద నుంచి మనం వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలా, వక్ఫ్ని రక్షించాలనే నినాదంతో మేము చేసే ఈ కార్యక్రమాన్ని అల్లా యొక్క మొహమ్మద్ ప్రవక్త యొక్క దీవెనలు ఆశీస్సులతో విజయవంతం అవుద్దని కోరుకుంటున్నాను.
ఆమీన్.
మీరందరూ కూడా మాకు ఫోన్ చేయలేదు, మాకు పిలవలేదని అనుకోకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలోనే అందరికీ రెండు చేతులతో సలాం చేసి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, అల్లా కోసం అందరం కూడా ఒకటి అవుదాం. ఇప్పటికే భారతదేశంలో మా పరిస్థితులు చూస్తున్నారు, ముస్లింలు ముస్లింలు కొట్టుకొని రోడ్ల మీదకు వచ్చేస్తున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఇంకా మా హక్కుల కోసం రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు ఎక్కడని చెప్పి పోరాటాలు చేసే పరిస్థితులు మేమున్నాం. మా బిడ్డల భవిష్యత్తు బాగుపడాలంటే మనమందరం కూడా స్వార్థాన్ని వదిలి ఏదైతే ఇస్లాం యొక్క బేసిక్ ఫండమెంటల్, ఎవరైతే స్వార్థపరుడు ఉంటాడో వాడు ముస్లిం కాడు. మేము స్వార్థాలను వదిలి, మేము అహంకారం నేనే నేనే అనే భావనను వదిలి మనం మనమందరం అని కలిసికట్టుగా కానీ ముందుకు వెళ్తే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాము.
ఆమీన్.
రాబోయే రోజుల్లో చట్టసభల్లో కూడా మా ప్రతినిధులను ఎక్కువ సంఖ్యలో పంపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సోమవారం సోమవారం రోజు జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
ఆమీన్.